నుండి ప్రకటన గ్రంథం వరకు, ప్రకటన గ్రంథం నుండి నేటి వరకు పరిశుద్ధాత్మ దేవుడు పరిచర్య చేస్తున్న కాలము. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. అయితే ఈ త్రియేక దేవుడు ఎందుకు పరిచర్య చేయాలి? వారు చేస్తున్న పరిచర్య ఏమిటి? What was their ministry? Why we need this ministry? సంఘంలో ఉన్న ఒక లోతైన ఉపదేశం, సంఘం గ్రహించవలసిన ఒక ఉన్నతమైన ఉపదేశం. ఆదిలో దేవుడు మానవుని చేసినప్పుడు వానిని దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేశాడు. స్వరూపం, రూపం, రూపం కనబడేది, పోలిక లోపల స్వభావం. సో దేవుడు మనిషిని తనలా చేశాడు, తనలా ఉండాలని చేశాడు. చూస్తే దేవునిలా ఉన్నావు బాబు నువ్వు అనే స్థాయి మనిషికి సాక్ష్యం రావాలి. చేతులెత్తి ఆమేనండి, చెప్పండి గట్టిగా. భగవంతుల్లా వచ్చావయ్యా అంటారు. నువ్వు సరిగ్గా దేవుళ్ళ ప్రత్యక్షమయ్యావయ్యా అంటారు. మనల్ని చూస్తే ఒక దైవికమైన ఆనందం ప్రజల్లో కలగాలి. అందుకే దేవుడు మనల్ని తన రూపం మనకిచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తారా? హల్లెలూయా. ఏ జీవికి ఇవ్వలేదే. ఏనుగు దేవుని రూపంలో లేదే, సింహం దేవుని రూపంలో లేదే, నాగు పాము దేవుని రూపంలో లేదే, ఒక కోతి దేవుని రూపంలో లేదు. వాటికి దేవుని రూపం లేదు. లేదు. ఎన్నిక లేని మనకి తన రూపాన్ని మనకు అనుగ్రహించాడు. Praise the Lord, hallelujah. So రూపం దేవుని లాంటిది. అంతేకాదు స్వభావం కూడా. మీరు ఆ మాట బైబిల్లో చదివితే ఆదికాండం మొదటి అధ్యాయం 26, 27 వాక్యాలు చదవగా విందాం.
దేవుడు మన స్వరూపమందు
మన దేవుడు మన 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 అనగా బహువచనం. అందరు చెప్పండి, మన అనగా దేవుడు మన అంటాడు. అంటే దేవుడు మనము అన్న భావన, ఆ పదం ఎందుకు వచ్చింది అంటే దేవుడు ఎవరితో సమానుడు కాదు. ఒక దూతల సమూహంతో కలిసి మనము అనడు.
Why? Because God is not equal with any creation. ఆయనకే పోటీ లేదు, ఆయనకెవరు సాటి రారు, ఆయనకు ఆయనే సాటి. సో ఆయన అనగా త్రిత్వమై ఉన్న దేవుడు నరులను చేద్దాం అనగా మనిషిని చేశాడు. ఎలా చేశాడు? త్రిత్వముగా చేశాడు. ప్రాణము, ఆత్మ, శరీరం. చెప్పండి అందరు కలిసి, ఎవరు చేశారు? త్రిత్వమై ఉన్న దేవుడు. God the Father, God the Son, God the Holy Spirit. త్రియేక దేవుడు త్రిత్వమైన మానవుని చేశాడు. కానీ మానవుడు పాపం చేయటం వలన, ఆజ్ఞను అతిక్రమించటం వలన పాపి అయ్యాడు. దేవుడు అనుగ్రహించిన పరిపూర్ణత, ఆ పరిశుద్ధత మానవుడు పోగొట్టుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక, మానవుడు ఏది పోగొట్టుకున్నాడో అది మరలా ఇవ్వాలనే దేవుడు మన మధ్యలోకి దిగి వచ్చాడు. అందరూ ఆమేనండి గట్టిగా. ఆమె. దేవుడు మానవుణ్ణి లోపల బయట తనలా చేశాడు, అది పోగొట్టుకున్నాడు. మరలా దేవుడు ఎందుకు దిగి వచ్చాడంటే లోపల బయట తనలా మనల్ని మార్చటానికే. అందరు గట్టిగా చేతులెత్తి ఆమేనంటారా? కొంచెం హుషారుగా చెప్తారా? హల్లెలూయా. అందుకే ఈ పరిచర్య లోపల బయట తండ్రి దేవుడు సేవ చేశాడు, ప్రభు సేవ చేశాడు, పరిశుద్ధాత్మ దేవుడు సేవ చేశాడు. తండ్రి సేవ చేస్తున్న ఆ కాలంలో ప్రజలందరి గుండెల్లో భయం, భయం. దేవుడు వస్తే భయం, దేవుడు మాట్లాడితే భయం, దేవుడు తీర్పు ప్రకటిస్తే భయం, దేవుడు రమ్మని సెలవిస్తే భయం, దేవుడు శాసనం రాస్తే భయం, దేవుడు తీర్పు తీరిస్తే భయం. దేవుడు అన్న పదానికి ప్రజలు భయపడిపోయారు. సామాన్య ప్రజలు మాత్రమే కాదు, యాజకులు కూడా. యాజకులు ఎంత, ప్రధాన యాజకుడు కూడా గడగడలాడి వణికిపోయేవాడు గుడారంలో అడుగు పెట్టడానికి. ఇది తండ్రి పరిచర్య. ఈనాడు త్రియేక పరిచర్య ఏకంగా ఒక విశ్వాసులు జరగాలి. నీలో జరగవలసిన మొదటి పరిచర్య దేవుని భయము. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. ఒకటి, మనమందరం దేవుని యొక్క పరిపూర్ణమైన అనుభవంలోకి రావాలంటే the first ministry, పర్ఫెక్షన్లో మొదటి భాగం దేవుని భయం. దేవుడు ఉన్నాడనే భయం, దేవుడు చూస్తున్నాడనే భయం, దేవుడు వింటున్నాడనే భయం, దేవుడు తీర్పు తీరుస్తాడనే భయం, దేవుడు శాపం వస్తుందేమో అని భయం. వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే నా మీదికి, నా ఇంటి మీదికి శిక్ష వస్తుందేమోనన్న భయం. ఒక వ్యక్తిని క్షమించకపోతే నా పాపములు దేవుడు క్షమించలేమో అన్న భయం. నమ్మకంగా లేకపోతే తగిన ప్రతిఫలం అనుభవించలేమోనన్న భయం. యెహోవా యందలి భయం. ఆ భయమే మన పరిశుద్ధతకు మూలంగా మారుతుంది. అందరు చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తామా? హల్లెలూయా. పక్షపాత.